హాయ్ హలో, ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే రోజు వీడియో. ఎందుకో తెలీదు, నాకైతే ఈ ఫ్రైడే రోజు పూజ చేసుకోవాలి అని అయితే అనిపించింది. ఈ మధ్య అయితే రెగ్యులర్గా అయితే పూజ అయితే చేసుకోవడం కుదరట్లేదు అనమాట, పిల్లలతో ఎస్పెషల్లీ. అంటే కుదరకపోవడం అంటే ఎగ్జాక్ట్గా మా చిన్ని పాప నేను లేచిన టైంకి లేవడము, ఏడవడము, అట్ the same time మా పెద్దోడికేమో స్కూల్ టైం అయిపోతూ ఉంటుంది అనమాట. ఆ హడావుడి, బాక్సులు పెట్టాలి, స్నాక్స్ చేయాలి, అలాగే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి, తినిపించుకోవాలి. ఈ ప్రాసెస్లో ఏంటి అంటే మార్నింగ్ పూజ అంటే ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు టైం అయితే కేటాయించాల్సి ఉంటుంది. ఈ గ్యాప్లో మళ్ళీ చిన్ని బాబుతో కష్టం అనమాట, మధ్య మధ్యలో వాడిని చూసుకోవడానికి ఉండాలి కదా. సో అందువల్ల నేను మ్యాక్సిమం అయితే పూజ అయితే చేయడానికి అయితే కుదరలేట్లేదు. అలాగే వెదర్ కూడా చాలా చల్లగా ఉంటుంది, అనుకోకుండా వర్షాలు, ఈ వర్షానికి చల్లగా ఉండడము, చేతకాకపోవడము, కాళ్ళు చేతులు లాగడము, నీరసంగా ఉండడం వల్ల నేనైతే పూజ చేసుకోలేకపోతున్నా. సో ఈ ఫ్రైడే అయితే ఎలాగైనా సరే పూజ చేసుకోవాలి అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. అదేంటో ఇలా పని అవుతుంది లేదు ఇంకా స్టార్ట్ చేద్దాము పూజ అనే గ్యాప్లో మా చిన్ని బాబు లేచి మమ్మ మమ్మ అని స్టార్ట్ చేశాడు అనమాట. అదేంటో ఏదన్నా ఫెస్టివల్స్ అప్పుడు త్వరగా లేసేసాడు. ఇంకా అందుకే మ్యాక్సిమం సౌండ్ అవ్వకుండా పని చేసుకున్నా ఏదో ఒక చిన్న డోర్ సౌండ్ అయినా సరే లేచి కూర్చుంటాడు అనమాట. ఎలాగోలాగా ఇంకా వాడికి కూడా స్నానం పోసేసాను పొద్దున్నే. కాకపోతే మరీ పొద్దున్నే 6 o'clockకి స్నానం అంటే ఫుల్ ఏడ్చాడు అనమాట. మళ్ళీ నేను ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఫ్రెష్ అప్ చేపిద్దాము అంటే మాత్రం ఇంకా నా డ్రెస్ అంతా తడిచిపోయిద్ది. అలాగే మళ్ళీ మధ్యలో ఆ పని ఆగిపోయినట్లు అనిపించింది. అందుకని చెప్పి ఫస్ట్ స్నానం పోసేసి ఇంకా రెడీ చేసి ఇంకా ప్యారల్గా నేను కూడా రెడీ అయిపోయి దేవుడికైతే అలంకరించుకుందామని చెప్పి వచ్చేసా. యాక్చువల్గా ఈరోజు నేను పూజ చేసుకోవాలి అని ముందే అనుకున్నాను కాబట్టి దేవుడి సామాన్లైనా ఫొటోస్ అయినా నేను ముందు రోజే అన్నీ నీట్గా కడిగేసి తూడ్చేసి పెట్టేసుకున్నాను అనమాట. బొట్లు ఒకటి ఇంకా ఈరోజు పెడదాము అన్నట్లయితే బొట్లు అయితే ఏం పెట్టలేదు, జస్ట్ తూడ్చి నీట్గా సామాన్లు అవన్నీ కడిగి పెట్టేసుకున్నా. ఎందుకంటే మార్నింగే తోమి అవన్నీ వాటర్ వాటర్ ఉంటాయి కదా, సో అందుకని చెప్పి ముందు రోజు తోమితే మనకు కొంచెం ఆరిపోతాయి కాబట్టి పూజ చేసుకునే టైంకి నేను ముందు రోజు ఇవన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నా. ఇంకా మా చిన్ని బాబు ఎక్కడ ఏడుస్తాడేమో చేయనీయడేమో అనుకున్నాను, కానీ ఈసారి ఎందుకో కానీ అస్సలు ఏడవలేదు. బాగానే కొంచెం కాకపోతే అల్లరైతే చేసాడు. అంటే అవి తీయడం ఇవి తీయడం, ఎక్కడ కాళ్ళ మీద వేసుకుంటాడో సెల్ఫ్లో అన్నీ లాగేయడము సామాన్లు అలా చేస్తూ ఉన్నాడు అనమాట. ఎక్కడ కాళ్ళ మీద వేసుకుంటాడు అని టెన్షన్ అయ్యి ఉండే. కాకపోతే కొంచెం పర్లేదు బాగానే ఆడుకుంటున్నాడు. ఒక్కొక్కసారి అయితే ఏడ్చాడు అంటే చంక దిగడు అనమాట, అసలు ఒళ్ళో నుంచి దిగడు, ఇంకా మనం ఏ పని చేసుకొనివ్వడు. బట్ ఈరోజు ఏంటో నేను గట్టిగా పూజ చేసేసుకోవాలి అని చెప్పి ఫిక్స్ అయినా ఏంటో మరి అసలు అంతగానో మరీ ఏడ్చి చంకలో ఉండైతే లేదనమాట. పర్లేదు బాగానే అటు ఇటు తిరుక్కుంటూ ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. ఈ గ్యాప్లో ఇంకా నేనైతే ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట ప్యారలల్గా. ఖచ్చితంగా పూజ అనగానే నేను చేసే ఫస్ట్ ప్రసాదం వచ్చేసి పులిహోర, చింతపండు పులిహోర అనమాట. నాకు లెమన్ రైస్ కన్నా కూడా ఈ చింతపండుతో చేసిన పులిహోర అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఈవెన్ టెంపుల్కి వెళ్ళినా సరే ఖచ్చితంగా ఒక 2 ప్యాకెట్లు అయితే నేను తీసేసుకుంటాను అనమాట, అంత ఇష్టం అనమాట.
అంత ఇష్టంగా తింటూ ఉంటాను. ఆ లడ్డు కన్నా కూడా నాకు పులిహోర 2 ప్యాకెట్లు అయితే చాలా బాగా ఈజీగా నచ్చేస్తాయి. కానీ మనము టెంపుల్లో వెళ్ళినప్పుడు ఉన్నంత టేస్ట్ అయితే ఇంట్లో అప్పుడైతే రాదు, యాజ్ it is taste ఎంతైనా. కానీ ఈరోజు మాత్రం బాగా కుదిరింది, నాకైతే చాలా బాగా నచ్చిండే అనమాట. నేను అంత క్వాంటిటీలో చేశాను, నాకు ఒక్క పూటకి అయిపోయింది. ఇంకా ఎస్పెషల్లీ ఇలా ఫెస్టివల్ రోజు కానీ పూజ చేసుకున్న రోజు కానీ బాక్స్ అయితే కట్టాలి కదా స్కూల్కి వెళ్ళడానికి. ఖచ్చితంగా నేను ఆ రోజు చేసిన ప్రసాదాలే బాక్స్లో పెట్టి పంపించేస్తాను అనమాట. మళ్ళీ స్పెషల్గా బ్రేక్ఫాస్ట్ చట్నీ అని కర్రీ అని ఎక్కువ పని పెట్టుకోను, ఎందుకంటే ఆల్మోస్ట్ దీనికే నాకు స్కూల్ టైం అయిపోతుంది అనమాట. పెద్దోడికి 7:30 కల్లా రెడీ చేసి పెట్టేసేయాలి బాక్సెస్ అన్నీ, ఎందుకంటే 7:45 కల్లా స్కూల్ వ్యాన్ వచ్చేస్తుంది కాబట్టి 7:30 కల్లా రెడీ చేయాలి. అట్ the same time మా చిన్ని బాబు నాతో పాటే లేచాడు అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ గ్యాప్లో లేచాడు. సో మళ్ళీ అవన్నీ పెట్టుకోను అనమాట. కావాలంటే ఈవినింగ్కి వంట చేసుకోవచ్చు, మిగతావి ఏమైనా కావాలి కర్రీస్ అలా అనుకుంటే అని చెప్పేసి మార్నింగ్ అయితే మ్యాక్సిమం చేసిన ప్రసాదాలే తీసేసుకుంటాం అనమాట. దానివల్ల ఎక్కువ పని అనిపించదు, కొంచెం పని తగ్గినట్లు అనిపించింది. ఇంకా మా పెద్దోన్న అయితే కొంచెం తొందరగా లేపాను, పాపం వాడికి బాగా నిద్ర వస్తుంది అనుకుంటా, మరి నిద్రమత్తులో ఉన్నట్టు. కాకపోతే ఇంకా పూజ చేసుకోవాలి నాన్న నువ్వు ఉండాలి అని. నాకేంటో తెలీదు పూజ చేసుకోవచ్చు అస్సలు ఇష్టం ఉండదన్నమాట. ఒక్కోసారి ఏమవుతుందంటే ఈవినింగ్ చేసుకుందాం అనుకుంటానా, మార్నింగ్ ఖచ్చితంగా తినేస్తాను, ఆకలితో ఉండలేకపోతున్నా. ఒకప్పుడు పూజ కానీ గుడికి వెళ్ళాలి అంటే మధ్యాహ్నం 12 అయ్యే వరకు ఈవెన్ వాటర్ కూడా తాగేదాన్ని కాదనమాట. మధ్యాహ్నం 12 వరకు అలాగే ఉండిపోయేదాన్ని, తినకుండా తాగకుండా. 12 తర్వాతే కనీసం మంచిలా తీసుకోవడమైనా ఏదైనా తినడమైనా చేసేదాన్ని. బట్ ఇప్పుడు మాత్రం అసలు అలా ఉండలేకపోతున్నాను. మాకు ఒక 3-4 ఇయర్స్ నుంచి అసలు ఛాన్సే లేదు, ఖచ్చితంగా ఏదో ఒకటి తినాలి అని చెప్పేసి కళ్ళు తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పి కన్ఫామ్గా టీ అయితే తాగుతాను, తిన్నాక మాత్రం చేయట్లే కానీ టీ తాగైతే పూజ చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ కుదరలేదు అట్లీస్ట్ ఈవినింగ్ అయినా పూజ చేసుకుందాం అనుకుంటాను. నాకు ఎందుకు లంచ్ చేసిన తర్వాత పూజ చేయాలంటే అంత ఇష్టంగా అనిపించదు అనమాట. కానీ కొన్ని కొన్నిసార్లు ఇంకా తప్పదు కదా, మార్నింగ్ అసలు కుదరలేదు కన్ఫామ్గా పూజ చేయాలి అనుకున్నప్పుడు మాత్రం ఈవినింగ్ చేస్తాను. కాకపోతే ఈరోజు ఖచ్చితంగా చేద్దాము అనుకున్నా, కానీ మార్నింగే చేయాలి అనుకోవడానికి ఇంకొక రీజన్ ఏంటి అంటే మా పెద్దోడికి తెలియాలి అని చెప్పేసి. ఎందుకంటే అమ్మాయిలకైతే ఆటోమేటిక్గా ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత అయినా పూజలు ఇవన్నీ ఖచ్చితంగా తెలుసుకుంటారు వాళ్ళు. కాకపోతే బాయ్స్కి అంత తొందరగా తెలియదు అనమాట. మా పెద్దోడికి ఇప్పటి నుంచి ఇంకా తెలియాలి పూజలు, దేవుడు దండం పెట్టుకోవడము అలాంటివన్నీ నేర్పించాలి అని ఇంకా ఈరోజు మార్నింగే చేసేద్దామని ఇంకా వాడిని పక్కన కూర్చోబెట్టుకున్నా. ఈ పాటికి ఎంతసేపు కూర్చోవడం కూడా ఎక్కువే అనమాట. ఒక్క దగ్గర కూర్చోలేడు మా పెద్దోడు, ఎందుకో తెలియదు, కాలు అస్సలు ఆగదనమాట, తిరుగుతూనే ఉంటాడు. కానీ ఈరోజు ఖచ్చితంగా కూర్చున్నానయ్యా అని బతిలాడితే అప్పుడు కూర్చున్నాడు అనమాట. ఇంకా స్కూల్కి టైం అయిపోతుంది, ఒకవేళ పూజ చేయడానికి టైం పట్టినా సరే లేట్ అవుద్ది అని చెప్పి ఫస్ట్ అయితే యూనిఫామ్ వేసేసుకొని రెడీ అయిపోయి కూర్చొని చూస్తూ ఉన్నాడు అనమాట. కానీ ఒక దగ్గర కూర్చుంటాడు, అటు ఇటు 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 అటు తిరుగుతూనే ఉంటాడు. కొంచెం ఏంటంటే గర్ల్స్ అయితే కొంచెం ఇష్టంగా కూర్చోవడము చూడడం అవి చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా బాయ్స్ కూడా తెలియాలి అని చెప్పి నేనైతే ఇక్కడ పక్కన కూర్చోపెట్టేసుకున్నా. ఇంకా నెక్స్ట్ టైం నుంచి పూజ చేసినప్పుడు ఖచ్చితంగా పక్కన కూర్చోబెట్టుకోవాలి అనుకుంటున్నాను. తెలీదు అది ఎంతవరకు వర్కౌట్ అయ్యిద్ది అని చెప్పేసి. మొత్తం మీద అయితే ఈ ఫ్రైడే రోజు చాలా సక్సెస్ఫుల్గా చాలా ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది విత్ my kids అనమాట. ఇంకా పెద్దోడు అంత తొందరగా లేస్తాడో లేవడని టెన్షన్ ఉండే, బట్ వాడు లేచి రెడీ అయ్యే వరకు వెయిట్ చేసి మరి నేను దీపం ముట్టియకుండా ఉన్నాను అనమాట. మొత్తం అన్ని పనులు చేసుకున్న తర్వాత లేపాను. ఇంకా ఇక్కడ మా ప్యారలల్గా మా చిన్ని బాబుకి ఆకలి వేస్తుంది కదా, ఇంకా 7:30 అలా అవుతుంది అంతే. ఆ గ్యాప్లో మా చిన్నోడికి ఆ మామ అని అడుగుతున్నాడు అనమాట. సో ఎలాగో దేవుడికి ప్రసాదాలు పెట్టేశాం కాబట్టి ఇంకా మా చిన్ని బాబుకి అయితే పులిహోర పెట్టేసిన తింటాడని, తినిపిస్తానంటే లేదు అని చెప్పి తింటానని చెప్పి ప్లేట్ పట్టుకొని వెళ్ళి మరి నిల్చొని తింటుండనమాట. నేను కూడా షాక్ అయ్యాను వచ్చి చూసిన తర్వాత, భలే తింటున్నాడు. చిన్న చిన్ని చేతులతోటి ఆ చిన్న చిన్న ఫింగర్స్ తోటి తీసుకొని సగం తింటే సగం కింద పోస్తున్నాడు అనమాట. ఎలా అయితే ఏంటి కొంచెం తినడం అలవాటు అయ్యిద్ది కదా అని చెప్పి ఇలాగే రోజు తింటే ఎంత బాగుండిద్దా అనిపించింది. కాకపోతే అమ్మలకు ఉండే టెన్షన్ ఏంటి అంటే వాళ్ళ చేతితో వాళ్ళు తింటే కడుపు నిండా తినరేమో, మనం తినిపిస్తే కడుపు నిండా తినిపిస్తాము అని చెప్పేసి ఒక టెన్షన్ అయితే ఉంటుంది. నాకైతే అలాగే ఉంటుంది అనమాట. వాళ్ళు తిన్నా సరే మనం తినిపిస్తే అదొక సాటిస్ఫాక్షన్ నాకు, కడుపు నిండా తిన్నారు అని చెప్పేసి. ఇంకా ఇక్కడేమో మా పెద్దోడికి లేట్ అవ్వకుండా ప్యారల్గా తినిపించేస్తున్నాను అనమాట. యాక్చువల్గా వాడే తింటాడు పులిహోర అయినా ఏవైనా సరే. ఇప్పుడు ఇంకా స్కూల్ ఉంది కదా, మళ్ళీ వ్యాన్ మిస్ అవ్వద్దు అని చెప్పేసి ఇంకా నేనైతే తినిపించేసి రెడీ చేసి వ్యాన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాడు అనమాట బయట. ఈ గ్యాప్లో మా చిన్ని బాబుకైతే మా పెద్దోడికి కొబ్బరి నీళ్ళు తాపించాను అనమాట దేవుడి దగ్గర. ఎందుకంటే స్కూల్ నుంచి వచ్చేపాటికి ఈవినింగ్ అయిపోతుంది కదా, మళ్ళీ కొంచెం చేదు వస్తాయి, మళ్ళీ ఖరాబ్ అయిపోతే మర్చిపోతే అని చెప్పేసి వాడికి కొన్ని కొబ్బరి నీళ్ళు పోసాను. ఇంకా వాళ్ళ అన్నయ్యకి పోసాను కాబట్టి ఖచ్చితంగా మా చిన్ని బాబు అడుగుతాడు. సో గ్లాస్ తీసుకుని వచ్చేసాడు అనమాట. సరే అని చెప్పి ఇంకా మా చిన్నోడికి కూడా కొన్ని కొబ్బరి నీళ్ళు పోస్తే తాగుతూ ఉన్నాడు. కొబ్బరి నీళ్ళు కూడా వేస్ట్, ఒక్కసారి లాస్ట్ టైం మాత్రం వేస్ట్ అయిపోయాయి. అంటే తర్వాత తాగుదాము అని చెప్పి పక్కన పెట్టేసామా, ఇంకా నెక్స్ట్ డేకి అవి పాడైపోయాయి అనమాట. అసలు గుర్తు కూడా లేకుండే అసలు అలా వదిలేసాను అని చెప్పేసి. లేకపోతే మ్యాక్సిమం ఇంకా ప్రసాదం తీసాక కొబ్బరి నీళ్ళు కూడా తీసి తాగుతాం అనమాట 1 అవర్ లోపు. లేకపోతే అవి వేస్ట్ అయిపోతాయి కదా, అంత కష్టపడి అంత ఇష్టంగా పూజ చేసుకొని ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి మ్యాక్సిమం 1 అవర్ లోపే తీసేసి తినేయడం తాగేయడం అలా చేస్తూ ఉంటాం అనమాట కొబ్బరి నీళ్ళు ఇంకా ప్రసాదాలు. ఇంకా ఇక్కడ మార్నింగ్ అందరం తలస్నానాలు చేసాం కాబట్టి టవల్స్ అన్నీ చాలా పచ్చిగా ఉన్నాయి. ఇంకా ఎట్ the same time ఎండ వచ్చింది కాబట్టి టవల్స్ అన్నీ ఇలా ఎండ కారేస్తున్నాను అనమాట. ఇంకా మా పెద్దోడికైతే వ్యాన్ రాలే, వెయిట్ చేస్తూ ఉన్నాడు వ్యాన్ కోసము. ఇంకా వచ్చేసి ఈరోజు నాకు బాయ్ చెప్పడము ముద్దు పెట్టడం మర్చిపోయాడని చెప్పి రిటర్న్ వచ్చాడనమాట. డైలీ స్కూల్కి వెళ్ళేప్పుడు మాత్రం నాకు ముద్దు పెట్టి బాయ్ చెప్పి వెళ్తాడు. కానీ ఎప్పుడైనా కోపంగా ఉన్నా అలిగినా వాడికి ఇష్టం లేని స్నాక్స్ కానీ ఇష్టం లేని కర్రీ కానీ పెట్టినప్పుడు మాత్రం కావాలని అలిగి వెళ్ళిపోతాడు అనమాట బాయ్ చెప్పకుండా. ఇంకా ఆటోమేటిక్గా వాడు కిస్ పెట్టి బాయ్ చెప్పలేదు అని అంటే మాత్రం కన్ఫామ్గా ఆ రోజు వాడు అలిగాడు అని మాత్రం ఫిక్స్ అయిపోవాలన్నమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేపాటికి ఏదో ఒకటి స్పెషల్గా స్నాక్స్ చేయడమా లేకపోతే ఏదైనా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వడమా అలా అయితే చేస్తూ ఉంటాను. ఎందుకంటే వాడు స్కూల్కి వెళ్ళినప్పుడు కొంచెం హ్యాపీగా నవ్వుకుంటూ బాయ్ చెప్పి వెళ్తే హ్యాపీగా అనిపించిద్ది. అదే ఇంకా కొంచెం డల్గా వెళ్ళాడు అని అంటే ఈవినింగ్ మళ్ళీ స్కూల్ నుంచి వచ్చే వరకు కూడా అదే ఉండిద్ది అనమాట. అయ్యో ఈరోజు డల్గా వెళ్ళాడు, స్కూల్లో ఎలా ఉంటాడో ఏంటో, సరిగా తింటాడో తినడో అని ఒక టెన్షన్ ఉంటుంది. అందుకే మ్యాక్సిమం నేను కొత్త వెజిటేబుల్ కర్రీస్ పెట్టడానికి అయితే ప్రిఫర్ చేయను అనమాట. ఎందుకంటే వాడు తినడు, నాకు తెలుసు ఆ విషయం. ఫస్ట్ నుంచి కూడా నేను అన్ని వెజిటేబుల్స్ అయితే తినకపోయేదాన్ని. దానివల్లనో ఏంటో ఇంకా నేను కుకింగ్ అలవాటు చేసుకొని స్టార్ట్ చేసినప్పటి నుంచి అయితే ఇంకా అన్ని వెజిటేబుల్స్ నేను తినను కాబట్టి వండేదాన్నే కాదు, నేను తినే కర్రీస్ ఏవో కొంచెం యూట్యూబ్లో అలా ఇలా చూసి అడిగి మరీ తెలుసుకొని నేను చేసుకొని పెట్టేదాన్ని. కానీ నేను తినని కర్రీస్ అసలు జోలికి వెళ్ళపోయేదాన్ని. కొన్ని కర్రీస్ అయితే అలవాటు చేసుకున్నాను, అలా అని చెప్పి అన్నీ ఇంకా అలవాటు అవ్వలేదన్నమాట. అలాంటివి అసలు వండను. ఇంకా అలాంటివి కొంచెం పిల్లలకి తినాలి, వాళ్ళకి హెల్దీ అలా హ్యాబిట్స్ నేర్పించాలి అన్నప్పుడు మాత్రం కొంచెం టెన్షన్ అయితే తింటాడా లేదో అని చెప్పేసి. ఇంకా మా పెద్దోడు వ్యాన్ వచ్చి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఒకసారి వచ్చి దేవుని గుడిలో కూర్చొని ఒక 5 మినిట్స్ అలా కూర్చొని చూస్తూ ఉండిపోయాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ ఇంకా ఎంత పూజ చేసుకున్నా అంతసేపు అక్కడ దేవుడి గుళ్ళోనే ఉన్నా కూడా ఇటువైపు చిన్నోడు ఇటువైపు పెద్దోడు వాళ్ళిద్దరిని చూసుకుంటూ రెడీ అవుతూ మళ్ళీ టైం ఎక్కడ లేట్ అవుతుందో, వ్యాన్ ఎక్కడ మిస్ అయిద్దో, ఈ టెన్షన్ తోటి అంత తీరిగ్గా చూసే టైం ఉండదు. అందుకని చెప్పేసి ఒక 5 నిమిషాలు అయితే అలా ప్రశాంతంగా కూర్చొని చూసేసాను అనమాట. ఎప్పుడు పూజ చేసుకున్నా నేను ఒక్కటే ఒక కోరిక కోరుకుంటాను అనమాట. మ్యాక్సిమం కోరుకునే కోరిక కొంచెం ప్రశాంతంగా ఉండాలి, ఏది ఆలోచించొద్దు, ఏది జరిగినా సరే రియాక్ట్ అవ్వద్దు అని చెప్పేసి. కానీ అదేంటో తెలియదు, అంతగానో అనుకుంటాను, అంత ప్రశాంతంగా చేసుకుంటాను, సాయంత్రం వరకు హ్యాపీగా ఉంటాను, ఈవినింగ్ లోపైనా లేదు అంటే నెక్స్ట్ డే లోపైనా ఏడ్ చేస్తాను. అదేంటో తెలియదు మరి, అంత కష్టపడి పూజ చేసుకుంది ఇలా అయిపోయింది ఏంట అన్న బాధ అయిపోయింది. ఎట్ the same time సర్లే ప్రశాంతంగా జరిగింది కదా, నెక్స్ట్ టైం అలా జరగదేమో అన్నట్లయితే అనిపించింది. కానీ చూడాలి. ఇంకా ఇక్కడైతే నేను ఇంకా ప్రసాదం తినేస్తున్నా. యాక్చువల్గా పూజ చేసుకున్నప్పుడు తినకపోయేదాన్ని, కానీ చెప్పాను కదా నా వల్ల అయితే అవ్వట్లేదు తినకుండా ఉండడము. ఇంకా మా పెద్దోడు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా నేనైతే ఒక 5 మినిట్స్ అలా దేవుడి గదిలో కూర్చుని తర్వాత వచ్చి ప్రసాదం అయితే తినేస్తున్నాను అనమాట, పులిహోరనే. ఇంకా ఇలా పూజలు చేసుకున్నప్పుడు అడ్వాంటేజ్ ఏంటంటే పులిహోర ఉండడం వల్ల అదే మనం తినేయచ్చు ఈజీగా, మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసుకొని తినకుండా టైం టేకింగ్ కదా, సో అలా తినేయచ్చు. కానీ నేనైతే చాలా ఇష్టంగా తింటాను అనమాట పులిహోర. మామూలుగా కొంచెం లిమిటెడ్గా తింటారు కదా ప్రసాదం, నేనైతే అట్లా తినను, చాలా ఇష్టంగా తింటూ ఉంటా. సో ఈరోజు మాత్రం ఇంకా భలేగా కుదిరిందనమాట, యాజ్ టీజ్ టేస్ట్ వచ్చిండే, చాలా బాగుండే, పర్ఫెక్ట్గా కుదిరింది అనిపించిండే. సో ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఇంకా కొంచెం ఎక్కువ పెట్టేసుకొని తినేసాను అనమాట. సెకండ్ టైం కూడా పెట్టుకున్నా, ఫస్ట్ టైం పెట్టుకుంది కాక. ఇంకా ఫస్ట్ ముద్ద పెట్టుకునేప్పుడు మాత్రం నేను ఖచ్చితంగా దండం పెట్టుకొని తినడం అయితే అలవాటు చేసుకున్నా. స్టార్టింగ్ నుంచి అలవాటు లేకుండే, 1 to 2 years back నుంచి అయితే అలవాటు చేసుకున్నాను అనమాట. ఇలా దండం పెట్టు ఫస్ట్ ముద్దకి దండం పెట్టుకొని తినడము. ఇంకా ప్రసాదం అయితే ఆబ్వియస్గా దండం పెట్టుకుంటాం కదా, మర్చిపోకుండా దండం పెట్టుకోవడము. ఒకప్పుడైతే ఇంకా ఫస్ట్ పులిహోర చూసామా తినేయాలి అన్నట్లయితే అనిపించేది. ఇప్పుడు కూడా అంతే, అంత ఇష్టంగా తినేస్తాను అనమాట. కానీ దండం పెట్టుకోవడం మాత్రం మర్చిపోను, ఎస్పెషల్లీ ప్రసాదానికి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మా చిన్ని బాబు అయితే ఇంకా పరమాన్నం బాగా నచ్చింది అనుకుంటా. ఈ టేస్ట్ చూసిన తర్వాత పులిహోర ప్లేట్ ఉందిగా పక్కన పెట్టేశాడు, ఇంకా తినకుండా అంత ఇంటి నిండా చల్లేస్తుండ అనమాట. సో అందుకని ఆ ప్లేట్ తీసేసుకుని అందులో నేనే పులిహోర పెట్టేసుకొని తినేస్తున్నా. ఇంక ఈ గ్యాప్లో మా చిన్ని బాబుకైతే చిన్న గిన్నెలో పరమాన్నం పెట్టించాను అనమాట. ఇంకా తినుకుంటూ మధ్య మధ్యలో ఈ ఫోన్తో ఆడుకుంటూ ఉన్నాడు. యాక్చువల్గా పెద్ద దాంట్లోనే పెట్టించేదాన్ని, కానీ ఇంటి నిండా వేస్తాడు కదా, సగం కింద పోసేస్తున్నాడు. సో ఇంకా ఎందుకు కాళ్ళ కింద పడుతూ ఉంటుంది అని చెప్పి చిన్న గిన్నెలో పెట్టేసి ఇచ్చేసాను. అది తిన్న తర్వాత ఇంకా నేను పులిహోర తిన్నాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా పరమాన్నం తిందాము అని పెట్టుకొని వచ్చాను. ఈ గ్యాప్లో ఇంకా మా చిన్ని బాబు వచ్చేసి నా పక్కన కూర్చున్నాడు అనమాట. యాక్చువల్గా మా చిన్నోనికి పొద్దున తలస్నానం పోసేసి మంచిగా రెడీ చేసి కూర్చోబెట్టుకున్నాను పూజలో. కాకపోతే ఏంటంటే ఇంకా ఊరుకుంటాడు ఆ చిన్నపిల్లోడు కదా, ఇంకా ప్యాస్ పోసేసాడు అనమాట. అందుకని మళ్ళీ డ్రెస్సెస్ చేంజ్ చేయడం అయిపోయింది. ఇంకా డైపర్ వేయచ్చు కదా అనుకున్నాను. కాకపోతే ఏంటో ఇంట్లో ఉన్నప్పుడైతే నాకు అంత డైపర్ అయితే వేయడం ఇష్టం ఉండదు. నైట్ టైం పడుకునేప్పుడేమో కానీ ఇంకా మార్నింగ్ అంతా వేయను అనమాట. సో అందుకని చెప్పి డ్రెస్ అయితే చేంజ్ చేసిన. ఎలాగో పూజ అయిపోకముందే అనమాట చేంజ్ చేయాల్సి వచ్చింది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఏంటంటే దేవుడి దగ్గర ప్రసాదం ఉంటుంది కదా, ఆ ప్రసాదాన్ని అయితే ఇంకా 10:30 ఆ 11 ఆ టైంలో తీసాను అనమాట. తీసేసి మా చిన్ని బాబుకి అయితే తినిపించేద్దాము అని చెప్పేసి ఆ ప్రసాదం గిన్నెలో ఉన్నది ప్లేట్లో వేసుకొని వచ్చేసిన. కాకపోతే మా చిన్నోడికి బాగా హెవీ అయిపోయింది అనుకుంటా, ఎందుకంటే వాడి చేతి వాడు కొంచెం అటు ఇటు తిరుగుతూ తిన్నాడు. అట్ the same time మళ్ళీ నేను తినిపించాను, మళ్ళీ పరమాన్నం ఇవన్నీ తిని పాలు తాగాడు కదా పొద్దున్న లేవగానే. ఇంక ఇవన్నీ హెవీగా అవ్వకపోవడం వల్ల ఏంటో అస్సలు తినట్లేదు అనమాట, బాగా సతాయిస్తున్నాడు. ఇంకా సరే అని చెప్పేసి ఒక 4 ముద్దలు అయితే తినిపించేసి పక్కన పెట్టేసి తర్వాత తినిపిద్దాము అని అనుకున్నాను. ఇంకా ఫోన్ చూపిస్తే తింటాడేమో, ఎలా అయితే తింటాడేమో అని అనుకుంటే అస్సలు తినలేదనమాట. బుగ్గకు పెట్టింది పెట్టినట్లే ఉన్నాడు. ఇంకా సర్లే తర్వాత తినిపించేద్దాము అని చెప్పేసి నేనైతే పక్కన పెట్టేసిన. ప్యారలల్గా హెడ్ బాత్ చేయడం వల్ల హెయిర్ అంతా కళ్ళలోకి వచ్చేసి కొంచెం చిరాకు చిరాకు చేసుకుంటున్నాను అనమాట. ఇంకా క్లిప్ పెట్టేసి గిన్నె పక్కన పెట్టేసి, ఇంకా పక్కన పెడితే వేస్ట్ అయ్యింది కదా, ఎలాగో పులిహోర అంటే మనకి ఇష్టమే కాబట్టి ఇంకా తినేసిన అనమాట, వేస్ట్ చేయకుండా పులిహోరని. తిన్నాక ఇంకా మా చిన్ని బాబుకైతే పడుకోబెట్టేసిన, కొద్దిసేపు ఆగి తినిపించి పడుకోబెట్టొచ్చి అంట్లయితే తోముకుంటున్నా. పూజ చేసిన తర్వాత ఎంత ప్రశాంతంగా ఉండిద్దో, ఒక గంట తర్వాత కిచెన్లోకి వస్తే మాత్రం అంత నీరసం వచ్చేస్తుంది. ఎందుకంటే కిచెన్ నిండా చేసిన ప్రసాదాల తాలూకు అంట్లు, పిల్లలాగా అక్కడక్కడ పడేసిన గిన్నెలు, గ్లాసులు, గ్యాస్ స్టవ్, గ్యాస్ బండ. మ్యాక్సిమం ఏంటంటే నేను వెంట వెంటనే సర్దుకోవడానికి అయితే మ్యాక్స్ ట్రై చేస్తాను. బట్ పిల్లలు ఉన్నప్పుడు పిల్లలు ఆటోమేటిక్గా మార్నింగ్ లెగిసినప్పుడు మాత్రం అసలు అవ్వదు. ఇంకా మా చిన్ని బాబుకి పొద్దున్నే లేచేపాటికి ఇంకా అవ్వదనమాట. సో అందుకని ఎక్కడెక్కడ వదిలేసాను అనమాట, తర్వాత సర్దేసుకుందాము అని చెప్పేసి. ఇంకా అంట్లు తోమేప్పుడైతే నాకు చేతులకి గాజులు ఉంటాయి కదా, అవి ఉంటే అసలు తోమరాదు, ఎందుకు అవి టక్ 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 మని గిన్నెలకు అన్నిటికీ తగులుతూ ఉంటాయి, అలా పగిలిపోతాయి అన్నమాట. ఒక్కొక్కసారి స్పూన్స్ కడిగేప్పుడు అవి బ్యాంగిల్స్లో ఇరుక్కుపోయి స్పూన్స్ బ్యాంగిల్స్ పగిలిపోతూ ఉండడం అలా జరుగుతూ ఉంటుంది అనమాట. ఏంటో నాకే అలా జరుగుతుందా, అందరికీ బ్యాంగిల్స్ వేసుకొని తోమేళ్ళకి అలాగనే అయిద్దా అని అర్థమే అవ్వదు. ఇంకా అమ్మ వాళ్ళు అయితే ఖచ్చితంగా ఎవ్రీడే ఒక ఈ చేయికి ఒక హాఫ్ డజన్, ఈ చేయికి ఒక హాఫ్ డజన్ బ్యాంగిల్స్ వేసుకుని ఉంటారు కదా, మళ్ళీ అవే చేతులతో బట్టలు ఉతుకుతారు, అంట్లు తోముతారు, అన్ని పనులు చేసుకుంటారు. బట్ నాకేంటో తెలీదు, బ్యాంగిల్స్ వేసుకోవడం ఇష్టమే, కానీ ఇలా పని చేసేటప్పుడు మాత్రం నాకైతే చేతులకి పగిలిపోవడము, లేదు అని అంటే అందులో ఇరుక్కుపోవడం, ఖరాబ్ అయిపోవడం ఇలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి మ్యాక్సిమం మా బ్యాంగిల్ అయితే ఒకటే వేసేసుకుంటాను రెగ్యులర్గా అయితే. ఒక ఏమంటారు, ఒక గాజు లాంటిది ఉంటుంది కదా, ఆ బ్యాంగిల్ ఒకటైతే వేసేసుకుంటాను అనమాట. డైలీ అయితే ఇన్ని బ్యాంగిల్స్ వేసుకోను. ఇంకొక రీజన్ వచ్చేసి అంటే మా చిన్నోడికి స్నానం పోసేప్పుడు కానీ, ఒళ్ళు రుద్దేప్పుడు, పెద్దోడికైనా చిన్నోడికైనా బ్యాంగిల్స్ వేసుకున్నప్పుడు ఏంటంటే ఎస్పెషల్లీ ఇలా డిజైన్స్ ఉన్న బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అవి వేసుకొని స్నానం పోసేప్పుడు కుచ్చుకుంటున్నాయి అని చెప్పి అంటారనమాట. ఇంకా ప్యారలల్గా ఎత్తుకోవడం అవన్నీ ఉంటాయి కదా, ఎత్తుకొని చేసినప్పుడు అవి పగిలిపోతూ ఉంటాయి. సో అందుకని చెప్పి అవి పగిలిపోయినప్పుడు చాలా బాధ అవుతూ ఉంటుంది బ్యాంగిల్స్. అందుకని చెప్పేసి ఇంకా నేను ఒక బ్యాంగిల్ అయితే వేసేసుకుంటాను అనమాట. అస్సలు లేకుంటే చేతులు అంతా బోసిగా అనిపించేస్తాయి. అందుకని చెప్పేసి ఇంకా ఒకటైతే వేసేసుకొని ఎప్పుడైనా ఫెస్టివల్స్ కానీ, పూజ చేసుకున్నప్పుడు కానీ, ఏదైనా ఈవెంట్ ఉన్నప్పుడు కానీ, స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు కానీ ఇలా బ్యాంగిల్స్ అయితే వేసేసుకుంటాను అనమాట. ఆల్మోస్ట్ ఈ బ్యాంగిల్స్ కొనుక్కొని అయితే నేను ఒక 5 years అవుతుంది అనుకుంటా. దాదాపు చాలా వరకు పగిలిపోయాయి. అంటే అప్పుడప్పుడు వేసుకున్నప్పుడు పగిలిపోతుంటాయి కదా, అలా పగిలిపోయాయి. రిమైనింగ్వి ఇవే అనమాట మిగిలిన బ్యాంగిల్స్ అయితే. ఎప్పుడైనా ఫస్ట్ ఫెస్టివల్స్ అలా అయినప్పుడు మ్యాచింగ్ వేసుకోవాలి అనుకున్నప్పుడు తీసి వేసేసుకొని మళ్ళీ పక్కన పెట్టేస్తూ ఉంటా. ఒక్కొక్కసారి ఏంటంటే అలా తీసి పక్కన పెట్టేటప్పుడు మర్చిపోతూ ఉంటా కదా, ఇంకా మా పిల్లలు చూసారంటే కింద పడేసి పలగొట్టేస్తారు. నాకైతే కన్ఫామ్గా అన్నిటికన్నా ఎక్కువ ఏంటంటే బ్యాంగిల్స్ పగిలిపోయాయి అంటే మాత్రం మస్తు బాధ అవుతుంది, ఎందుకో తెలీదు. ఇంకా నేను మా చిన్ని పాపను పడుకోబెట్టి అంట్లు తోమడం స్టార్ట్ చేశాను. 5 నిమిషాలు కూడా పడుకోలేదు, గబుక్కుని లేచి వచ్చేసాడు అనమాట. ఎందుకంటే గిన్నె టక్కుమని కింద పడది, చిన్న సౌండ్ అయ్యేపాటికి లేచి వచ్చేసాడు. ఇంకా నేను ఆపేద్దాము అనుకున్నా, కాకపోతే ఏంటంటే నాకెందుకు అంట్లు మధ్యలో తోమడం ఆపేస్తే మళ్ళీ తోమబుద్ధి కాదు. అంట్లనే కాదు, ఏదైనా పని చేస్తూ ఉన్నాను అంటే మధ్యలో బ్రేక్ పడింది అంటే అసలు నేను మళ్ళీ ఆ పని చేయడానికి అంత తొందరగా ఇష్టపడినా అనమాట. బట్టలు ఉతికేప్పుడైనా, ఇల్లు ఊడ్చేప్పుడైనా, వంట చేసేప్పుడైనా మధ్యలో గ్యాప్ వచ్చింది వేరే పని చేస్తూ ఆ పని చేయాలి అన్నప్పుడు మాత్రం ఇంకా నాకెందుకు అంత ఇంట్రెస్ట్ రాదు మళ్ళీ ఆ పని చేయడానికి. ఎందుకో నాకే అలా అనిపించిద్దా ఏంటా అనిపించిద్ది. మొత్తం ఇది అంట్లు అన్నీ తోమేసరికి ఒక 2 hours పట్టిద్ది అనమాట. మొత్తం మీద ఫ్రైడే మొత్తం మీద అయితే అనుకున్నది అనుకున్నట్లు ఈ ఫ్రైడే రోజు అయితే ఖచ్చితంగా పూజ చేసుకోవాలి అని అనుకున్నాను. అలాగే పూజ చేసుకున్నాను. అది కూడా పొద్దున్నే మా పెద్దోడు స్కూల్కి వెళ్ళక ముందే పూజ చేసుకోవాలి అనుకున్నాను. పూజ చేసుకున్నాను అనమాట. పూజ చేసుకున్న రోజు అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. Once again happy Friday. Thank you, bye bye.